ఇక తులారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 24 august 2025 ఆదివారం నుంచి 30 august 2025 శనివారం వరకు తులారాశి వారి యొక్క వార ఫలాలు చూసుకున్నట్లయితే పంచమంలో రాహు, షష్టమ శనైశ్వరుని సంచారం, భాగ్యస్థిత బృహస్పతి, దశమంలో బుధ శుక్రులు, ఏకాదశ రవికేతులు, ద్వాదశంలో కుజుని యొక్క సంచారం. ప్రతి పనిలో కూడా నిరాటంకంగా విజయవంతమైన ఫలితాలు సాధించుకుంటారు తులారాశి వారు. భాగ్యస్థిత బృహస్పతి సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు, శుభకార్యాచరణ, విందులు వేడుకల్లో పాల్గొంటారు. సానుకూలంగా వ్యాపారాభివృద్ధి అనుకూల పరిస్థితులు కలుగుతాయి. సహకరించరు అనుకున్నటువంటి వ్యక్తుల నుంచి కూడా కొంత సహాయ సహకారాలు, ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు పొందుతారు. ద్వాదశ కుజుని యొక్క సంచారం వల్ల శక్తికి మించి ఇన్వెస్ట్మెంట్స్ కానీ, పెట్టుబడులు కానీ, ఫైనాన్స్ కానీ, లోన్స్ కానీ, రుణాలు కానీ పొందేవారు కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి యథావిధిగా చేసేటువంటి పనిలో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. మన ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు మనకన్నా మించి మీరు బిజినెస్ ప్లానింగ్స్ పెంచుకునే వారికి కాస్త ప్రెజర్ అనేది సానుకూలంగా మారటం కోసం కొంత సమయం పడుతుంది. కాబట్టి ఆకస్మికంగా అనవసర వ్యవహారాలు తలదూర్చకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. బృహస్పతి యొక్క సంచారం వల్ల తలపెట్టే ప్రతి పనిలో సానుకూల పరిస్థితులు ఉంటాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. చిన్న తరహా వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. Food court, iron, oil, cloth business, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. సినీ కళారంగాల వారికి అనుకూల వారంగా చెప్పుకోవచ్చు. సినీ రాజకీయ రంగాల్లో ఉండేవారికి కూడా ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. జీవిత భాగస్వామికి సహాయ సహకారాలు సానుకూలంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో ప్రతి పనిలో చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా తులారాశి వారికి చెప్పుకోవచ్చు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఐరన్ కానీ, ఆయిల్ కానీ, ఇన్వెస్ట్మెంట్స్ కానీ, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి అన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఎక్కువ మొత్తంలో కమిట్మెంట్స్, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. మరిగా విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగస్తులకు ఉద్యోగ బదిలీలు, ఉద్యోగ మార్పుల విషయాల్లో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక తులారాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే తులారాశి వారు ఈ వారంలో శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి. మానసికమైన బలంతో ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు. ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు చదువుకోవటం, సూర్య నమస్కారాన్ని చేసుకోవటం వల్ల ఆత్మవిశ్వాసంతో కూడుకున్న కార్యాచరణతో విజయాలు సాధించుకునేటువంటి వారంగా తులారాశి వారికి మనం చెప్పుకోవచ్చు.